ఈరోజు మన తాండూరు పట్టణ శాఖ బీజేపీ ఆధ్వర్యంలో రజాకార్ సినిమాకు రావడం జరిగింది. రజాకార్ సినిమా మన తెలంగాణ విముక్తి, నిజాం పాలన నుంచి ఏ విధంగా అయితే మనం విముక్తి పొందామో దాని గురించి ఉంది తప్ప ఇంకా వేరే మతానికి సంబంధించి ఏమీ లేదు. తెలంగాణ విముక్తి ఎలా పొందాము అనేదే చూపించడం జరిగింది. ఈ సినిమాలో మనకు తెలంగాణ విముక్తి ఏ విధంగా పొందాము, ఆపరేషన్ పోలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆధ్వర్యంలో మనము భారతదేశంలో విలీనం ఎలా అయ్యాము, విముక్తి ఎలా పొందాము చూపించడం జరిగింది. కాబట్టి ఈ సినిమా ద్వారా మనకు సందేశం, మనకు చరిత్ర మొత్తం తెలిసింది. కాబట్టి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ చూడవలసిన సినిమా ఇది. ఈ సినిమా చూస్తే మనకు తెలియని విషయాలన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరిని అప్పీల్ చేస్తున్నా, ఫస్ట్ సినిమా చూడండి. సినిమా చూశాక మీకు అందరికీ దీని గురించి, మన తెలంగాణ విముక్తి గురించి అందరికి తెలుస్తుంది. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.